హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కో వచ్చేసరికి వాతావరణం తుఫాను ముందు ప్రశాంతత లాగా ఉంది. హాల్లో విశిష్ట డల్గా కూర్చుని ఉంది. మాపే ఎక్కడా కనపడలేదు. చిట్టి, మేడం ఎలా ఉన్నారు అని అడిగాడు విశిష్ట దగ్గరికి వచ్చి. విశిష్ట, ఓ వచ్చారా రండి అంటూ లేచి నవ్వింది. సుబ్బు, వీరా లేడా విషి అని అడిగాడు. విశిష్ట పైన ఉన్నారు అని చెప్పి, ఏంటి చిట్టి బాగా మారిపోయావే, ఒత్తుగా క్రాఫ్ చెక్ చెక్స్ షర్ట్ అంటూ ఆశ్చర్యంగా చూసింది. సింహ, మరే పెళ్ళి నాకైతే వీడేంటో స్మార్ట్గా రెడీ అయ్యాడు అన్నాడు వెటకారంగా. చిట్టి, మీరిచ్చే పదివేల జీతానికి అలా ఉండేవాడిని, ఇప్పుడు ఏకంగా ఐదు లక్షలు వచ్చి చేరాయి, అందుకే ఈ చేంజ్ అన్ అనుకున్నాడు. కాళీ, చిట్టి వెళ్ళి అందరికీ వంట చేయి అన్నాడు. సుబ్బు, అవునరా చికెన్ తె తెచ్చాం కదా, బాగా మసాలాలు దట్టించి మంచి స్పైసీగా చెయ్యి అన్నాడు. సింహ, అదే చేత్తో మిరియాల రసం కూడా పెట్టు, విషి బంగారానికి ఆలూ ఫ్రై చేయి అన్నాడు. చిట్టి అందరి వైపు చూసి తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళాడు. కాళీ, నిన్న నైట్ నీ దగ్గర నుంచి ఫోన్ వచ్చే వరకు ఎంత టెన్షన్నో చెప్పలేను విషి. వీరా ఫోన్ చేసి నువ్వు కనపడటం లేదని చెప్పగానే నాకు బుర్ర హీటెక్కింది. కరెక్ట్గా అదే టైంకి ఎవడో సన్యాసిగా నన్ను గుద్దేసిపోయాడు. ఫోన్ పగిలిపోయింది. తర్వాత సింహాన్ని కలిసి తన ఫోన్ నుంచి విరాక్ కాల్ చేశా, కానీ వాడు లిఫ్ట్ చేయలేదు. నైట్కి నువ్వు సుమా ఫోన్కి కాల్ చేశాక కానీ మనసు కుదుట పడలేదు అన్నాడు గుండె మీద చేయి వేసుకుని. సింహ, పొద్దున్నే వస్తానంటే వద్దన్నావు, ఈ టైంకి రమ్మన్నావు ఎందుకు విషి అని అడిగాడు. విశిష్ట, ఉఫ్ అదేం చెప్పాలి మీకు అనుకుంటూ, అంటే నిన్నంతా ఆయన బాగా అలసిపోయారని, కాస్త రెస్ట్ తీసుకుంటాడని ఇప్పుడు రమ్మన్నాను అన్నది. కాళీ, సరే పోయి కలిసి వస్తాం అంటూ పైకి వెళ్తుంటే సుబ్బు సింహ తనతో కూడా వెళ్ళారు. విశిష్ట సుమ వైపు చూసి, ఏమంటున్నాడు మా సింహ అన్న అంటూ నవ్వింది. సుమ సిగ్గుపడుతుంటే విశిష్ట కాస్త దాచుకో రా నాతో అంటూ తన రూమ్లోకి తీసుకెళ్ళింది. కూర్చో అని ఒక జ్యువెలరీ బాక్స్ తీసుకొచ్చి ఓపెన్ చేయి అన్నది. సుమ ఆశ్చర్యంగా చూస్తూ ఓపెన్ చేసింది. బంగారు గాజులు, డైమండ్ నెక్లెస్లు. వాట్?
నా what not కళ్ళు అదిరిపోయే జ్యువెలరీ. అది చూసి ఇప్పుడు ఎందుకక్క ఇవన్నీ అని అడిగింది. విశిష్ట తన పక్కన కూర్చుని, ఇవి మా అమ్మ అత్త నా పెళ్లి కోసం కొన్నారు, నేను నా చెల్లి కోసం ఇంకొన్ని యాడ్ చేసి ఇస్తున్నా అంటూ నవ్వింది. వద్దక్క, మీ అమ్మ వాళ్ళు అంత ప్రేమగా చేస్తే నాకెందుకు అన్నది భయంగా. అయ్యో అలా ఏం లేదు, నాకు వైషు ఎంతో ఖాళీ అన్న నువ్వు అంతే, అదే నీ సొంత అక్క ఇస్తే తీసుకోవా అని అడిగింది సుమ. అలా కాదక్క, ఇంత జ్యువెలరీ ఎందుకు, నీ ప్రేమ చాలు, ఎంత పెద్ద ఫ్యామిలీ మీది, మాలాంటి వాళ్ళని నీ దగ్గరకు రానివ్వడమే కాదు నీ తోబుట్టువులు అంటున్నావు, అది చాలు అన్నది. బాక్స్ తనకిస్తూ విశిష్ట అలా కాదు నువ్వు తీసుకోవాల్సిందే అంటూ బుంగమూతి పెట్టింది సుమ. ఎంత ముద్దొస్తున్నావో తెలుసా అక్క అంటూ చుట్టూ చూస్తూ, అందుకే వీరా అన్న నిన్ను వదలకుండా తిరుగుతాడు అంటూ నవ్వింది. విశిష్ట ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. తన డాన్ తనతో ప్రేమగా మాట్లాడి అప్పుడే ఇరవై నాలుగు గంటలు గడిచాయి అనుకుంది బాధగా. సుమ ఏమైందక్క, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అడిగింది. మేడం చికెన్ అంటూ లోపలికి వచ్చి ఆ జ్యువెలరీ చూసి షాక్ అయ్యాడు చిట్టి. విశిష్ట ఆ చిట్టి ఏం కావాలి అని అడిగింది బాక్స్ క్లోజ్ చేస్తూ. చిట్టి తేరుకొని ఒకసారి వస్తారా నాతో అని అడిగాడు. విశిష్ట ఇప్పుడే వస్తా సుమ అంటూ లేచింది. సుమ పదక్క నేను వస్తా అంటూ తన వెనకే వెళ్ళింది. పైన కో చూస్తూనే, ముఖ్యంగా కాళీని చూస్తూనే మొహం మార్చేశాడు మాపే. అది కాళీ గమనించాడు. అయినా పట్టించుకోకుండా, ఏంటి వీరా విషిని ఒక్కదాన్ని వదిలేసి ఏం చేస్తున్నావు అని అడిగాడు నవ్వుతూ. వీర ఎంతసేపు అయ్యింది వచ్చి అని అడిగాడు. కాళీ ఇప్పుడే, నిజానికి పొద్దున్నే రావాల్సింది, విషి బంగారం ఇప్పుడు రమ్మనింది అంటూ కూర్చున్నాడు. సింహ అవును వీరా, ఇంతకీ నెక్స్ట్ ఏంటి మన ప్రాజెక్ట్? ఈ మధ్య చాలా రోజులు గ్యాప్ వచ్చింది అన్నాడు. వీర మాఫియా డాన్ అని తెలియనట్లుగా అడిగాడు. బట్ మనోడు మాత్రం నేను కొన్ని రోజులు ఇండియాలో ఉండటం లేదు, మొన్న దుబాయ్లో డైమండ్ స్మగ్లింగ్ కోసం డీల్ కుదిరింది, దాదాపు ఐదు వందల కోట్ల బిజినెస్ కోసం అన్నాడు సీరియస్గా. సుబ్బు ఆశ్చర్యంగా ఐదు వందల కోట్ల అంటూ నోరు తెరిచాడు. కాళీ ఇండియా కాదంటే ఎక్కడికి వీరా వెళ్ళేది అని అడిగాడు.
వీరాకి నెమ్మదిగా డౌట్ మొదలైంది. మలేషియా అంటూ అబద్ధం చెప్పాడు. సింహ ఎన్ని రోజులు ఉండాలి? అంటే ఇంకా మాతో కలిసి పనిచేయవా అని అడిగాడు కావాలని. యాక్చువల్గా సింహ కాళీకి సింహకి తెలుసుగా వీరానే రామ్ అని. ఇంకా సుబ్బుకి కూడా తెలుసు మాఫియా డాన్ అని, గోయింగ్ టు స్విస్ అని. వీరా ఏమో ఇప్పుడు ఏమీ చెప్పలేను, అయినా దుబాయ్ వెళ్లే ముందు మీ ముగ్గురికి తలా కోటి రూపాయలు ఇచ్చాను కదా, వెళ్ళి మీ ఓన్గా ఏదైనా చేసుకోండి అన్నాడు. అది విని కాళీకి చాలా బాధ అనిపించింది. అది కాదురా, పది సంవత్సరాల నుండి మన ఇద్దరం కలిసే ఉన్నాం, సడన్గా వదిలేసి వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు బాధగా. అది యాక్షన్ అని ఎక్కడా అనిపించడం లేదు డాన్ బాబుకి. పోనీ డైరెక్ట్గా అడిగితే అనిపిస్తుంది. సింహ అవునురా అవును వీరా, నువ్వు ఇదివరకులాగా మా వాటా మాకు పడేసి వెళ్ళండి అనడం లేదు, చాలా మారిపోయావు. నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయి, మేము ముగ్గురం నీతో పనిచేస్తామన్నాడు. అది విని సుబ్బు అంటే ఏంట్రా, దొంగతనాలు స్మగ్లింగ్లు మానేయాలా చెప్తున్నావా అని అడిగాడు ఆశ్చర్యంగా. సింహ అవునరా, తప్పేంటి? ఒకప్పుడు మనకి తినడానికి తిండి దొరికేది కాదు. మన తల్లిదండ్రులు తోడబుట్టిన వాళ్ళు కష్టపడుతుంటే మనం బేవర్స్గా తిరిగేవాళ్ళం. వీరా పరిచయం అయ్యాక మనం కూడా బాగానే సంపాదించాం. కానీ ఇలా ఎన్నాళ్ళు? నాకు పెళ్ళవుతుంది, వీరాకి బిడ్డ పుడుతుంది, బాధ్యతలు పెరుగుతాయి. అందుకే అవన్నీ వదిలేసి అందరం నీతిగా నిజాయితీగా బతుకుదాం అంటున్నా. నేను అన్ని దాంట్లో తప్పేమీ లేదు కదా కాళీ అన్నాడు. కాళీ అవును నువ్వు చెప్పింది కరెక్టేరా అనగానే సుబ్బు ఓహో బాబా బామ్మర్ది కదా, ఒకటే ఉంటుందిలే మాట అన్నారు వెటకారంగా. సింహ అదేంట్రా అలా అంటావు, మన ఇద్దరం కదా చిన్నప్పటి నుంచి దోస్తులం, నీ తర్వాతే కాళీ అన్నాడు. సుబ్బు ఆపరా నీ సోది అంటూ వీరా వైపు చూసి నీ నిర్ణయం ఏంటి వీరా అని అడిగాడు సీరియస్గా. వీరా మీ దారి మీది, నా దారి నాది అని ఇందుకే ఇందాకే చెప్పా కదా అంటూ చెప్పేసరికి సుబ్బు ఓహో తమరు ఇప్పుడు మాఫియా డాన్ కదా, మాలాంటి చిల్లర బచ్చా దొంగలతో నీకేం అవసరంలే అంటూ నోరు జారాడు. అంతే వీరా పిచ్చ కోపంతో పైకి లేచి సుబ్బు కాలర్ పట్టుకుని ఏం వాగుతున్నావు అని అడిగాడు. సుబ్బుకి వీరాని అలా చూసేసరికి గుండె వేగం పెరిగింది. అంతే ఇది ఎక్స్పెక్ట్ చేయని కాళీ సింహ పైకి లేచారు కంగారుగా. వీరా చెప్పరా, మీకు అందరికీ ఎవరు చెప్పారు అని అడిగాడు పెద్దగా ముగ్గురి వైపు చూస్తూ. సుబ్బు.
సమీర్ అన్నాడు నెమ్మదిగా. వీరా తనని వదిలి కోపంతో అటు ఇటు తిరుగుతుంటే కోకి టెన్షన్ పెరిగిపోతుంది. వీరా నిమిషం ఆలస్యం చేయకుండా వెంటనే సమీర్కి కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ వచ్చింది. కోపంగా ఫోన్ని గట్టిగా ప్రెస్ చేశాడు. కాళీ గుటకలు మింగుతూ అంటే వీరా అది సమీర్కి చెప్పింది నేనే అన్నాడు భయపడుతూనే. వీరా నీకెవరు చెప్పారు అంటూ పెద్దగా అరిచాడు. కాళీకి విశిష్ట పేరు చెప్పడం అస్సలు ఇష్టం లేదు. కింద అప్పుడే హాల్లోకి వచ్చిన విశిష్ట కంగారుగా పైకి వెళ్ళింది. వీర అంత కోపంగా ఉండటం చూసి ఏమైంది అని అడిగింది కంగారుగా. ఎవరూ మాట్లాడలేదు. వీరా చెప్పు, నిన్నే, నీకు ఎవరు చెప్పారు అంటూ కాళీ వైపు చూశాడు. ఆ చూపుకే పవర్ ఉంటే కాళీ మాడిపోయేవాడు. దేని గురించి అని అడిగింది విశిష్ట ఇంకా కంగారుగా. వీర జాను నువ్వెళ్ళు ఇక్కడి నుంచి అన్నాడు సీరియస్గా. సుబ్బు చెప్పిందే తను మరి తన్ని వదిలేసి మిమ్మల్ని అరుస్తావేంటి అని అడిగాడు కోపంగా. అంతే వీరా షాక్. విశిష్ట కూడా, మనోళ్ళు కూడా. వీరాకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కాళీ అంటే తన తప్పేమీ లేదు వీరా, చెప్పాలని చెప్పలేదు. నువ్వు రామ్ అని మీ నాన్నగారు అని చెప్తుండగా వీరాకి సంఖ్య తిరిగింది. వెళ్ళండిరా, అందరూ వెళ్ళండి, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని అరిచాడు పెద్దగా. విశిష్టకి టెన్షన్తో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. సుబ్బు ఎందుకు వెళ్ళాలి? నీ భార్యకి ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? తను అసలు కాళీకి చెప్పడం దేనికి? అది కనుక్కో ముందు. అయినా ఈమె గారు వచ్చాకే మన లైఫ్లు ఇలా తగలడ్డాయి అంటూ ఇంకా వాగుతుంటే వీరా కాలితో సుబ్బుని ఒక తన్ను తన్నాడు. సుబ్బు ఎగిరి అవతల పడ్డాడు. వీరా ఫాస్ట్గా వెళ్ళి సుబ్బు గొంతు మీద కాలేసి నా జాను గురించి ఇంకో మాట ఎక్కువ మాట్లాడితే చంపి పాతేస్తా నా కొడుక అన్నాడు. విశిష్ట వీరాని వెనక్కి లాగుతూ ప్లీజ్ సుబ్బు అన్నని వదులు అన్నది కంగారుగా. కాళీ సింహ వచ్చి వీరాని వెనక్కి లాగారు. సుబ్బు కోపంగా పైకి లేచి నీ కోటి రూపాయలు నాకేం అక్కర్లేదు, రేపు తెచ్చి నీకే పడేస్తా. ఐదు సంవత్సరాల నుంచి ఎంత రిస్క్ చేశాం నీకోసం. నీవు ఏమో మాఫియా అంటూ వేల కోట్లు సంపాదిస్తూ మాకు ముష్టి కోటి రూపాయలు పడేస్తావా అంటూ కిందికి వెళ్ళాడు. వీరా తన వెనకే వచ్చి ఆగు అని అరిచాడు. సుబ్బు టక్కున ఆగిపోయాడు. వీరా కాళీ కాలర్ పట్టుకొని బరబర కిందికి లాగిచ్చి కింద పడేశాడు. నీకన్నా వాడు నయం. అడగాలనుకున్నది మొహం మీద అడిగాడు. కానీ నువ్వు వాడికన్నా డేంజర్. ఫ్రెండ్ అంటూనే వెన్నుపోటు పొడుస్తున్నావు కదరా అన్నాడు. అంతే అందరూ షాక్. కాళీనే నే ఏం చేశాను వీరా అని అడిగాడు పైకి లేస్తూ. ఏం చేశావో నీకు తెలియదా అని అడిగాడు కోపంగా. కాళీ దేని గురించి అని అడిగాడు భయంగా. ఆ త్రీ అంటుండగానే రెహమాన్, విలియమ్స్ లోపలికి వచ్చారు. లోపల అందరూ షాక్లో ఉండటం చూసి వాళ్ళిద్దరి రాంగ్ టైంలో వచ్చామని అర్థమైంది. వీరాకి తెలుసు ఈ విషయం రెహమాన్కి తెలిస్తే తను వీళ్ళ ముగ్గురిని చంపేస్తాడని. ఎందుకంటే తన్ని అటాక్ చేయడానికి రౌడీ బ్యాచ్తో వచ్చిన నటాషా వాళ్ళ ఫాదర్ని చంపింది రెహమాన్ కాబట్టి. అందుకే వీరా ఏం మాట్లాడకుండా నేను తర్వాత కలుస్తాను, మీరు వెళ్ళండి అన్నాడు సింహ వైపు చూసి. కాళీ ఏదో చెప్తుంటే ఇప్పుడు కాదు, రేపు మార్నింగ్ మనం ఇదివరకు కలుసుకునే గోడౌన్స్ దగ్గర రండి ముగ్గురు అని చెప్పాడు. చేసేది లేక ముగ్గురు వెళ్ళిపోయారు. వారి వెనకే సుమ కూడా వెళ్ళిపోయింది. వీరా పదండి అంటూ విలియమ్స్ని రెహమాన్ని తీసుకుని బయటకు నడిచాడు. విశిష్టకి ఏడుపు ఆగటం లేదు. అంతా తెలిసిపోయింది. నేను కాళీ అన్నకి మాత్రమే చెప్పాను, కానీ ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఎలా తను నన్ను ఈ జన్మలో క్షమిస్తాడా అనుకుంటూ అక్కడే కూర్చుండిపోయింది బయట. రెహమాన్ అసలు ఏం జరిగింది షేర్, ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు సీరియస్గా. వీరా అంత పెద్ద ప్రాబ్లం కాదు కానీ నేను చూసుకుంటా, చెప్పండి ఏంటి ఈ టైంలో అని అడిగాడు. విలియమ్స్ ఏదో చెప్పాడు. ముగ్గురు దాని గురించి డిస్కస్ చేసుకుంటూ కూర్చున్నారు. కారు కొంచెం దూరం వెళ్ళాక సింహ కారు సైడ్కి ఆపి సుబ్బుని బరబరా లాక్కెళ్ళాడు. కాళీ సుమ కంగారుగా తన వెనకే వెళ్ళారు. ఏం చెప్పాలో అర్థమవుతుందా అంటూ చెంపలు వాయించాడు సింహ. సుమ అయ్యో అంటూ ఆపడానికి వెళ్ళబోతుంటే కాళీ సుమ నువ్వు వెళ్ళి కారులో కూర్చో అన్నాడు సీరియస్గా. సుమ వెళ్ళిపోయింది. కాళీ ఇప్పుడు చెప్పరా ఎందుకు చేశావు ఇదంతా అని అడిగాడు సుబ్బు షర్ట్ పట్టుకొని. సుబ్బు ఎహే వదలండ్రా, నాకు విశిష్ట రావడమే నచ్చలేదు. తను వచ్చాకే వీరా మారాడని మీరు అంటున్నారు, కానీ వీరా స్వార్థంగా మారాడని నేను అంటున్నా, తప్పేంటి అని అడిగాడు ఇద్దరిని చూ తోస్తూ. కాళీ ఒరే అది నోరేనా, వీరా సంగతి అలా ఉంచు, విశిష్టని ఎందుకు అలా అంటున్నావు, తను ఏం చేసిందిరా నిన్ను? ఆ ఎంత మంచిదిరా తను, నువ్వు ఇందాక తనని అలా అన్న కూడా సుబ్బు త అన్న తప్పులేదంటూ నిన్నే వెనకేసుకొచ్చింది కదరా అన్నాడు కోపంగా. సింహ అయినా వీరాకి స్వార్థం ముందు నుంచి లేదా ఏనాడైనా మనల్ని మనుషుల్లాగా చూశాడా? లేదు, విసుక్కుంటూ మాట్లాడేవాడు. ఎన్నిసార్లు మన ఇద్దరం తిట్టుకోలేదు రాక్షసుడు అని. కానీ విశిష్ట వచ్చాకే తను మనిషిగా మారాడు, మనతో కూడా బాగానే ఉంటున్నాడు అన్నాడు కాళీ. అయినా వాడు మాఫియాలోకి వెళ్తే నీకేంట్రా, వాడికి ఆ టాలెంట్ ఉంది వెళ్ళాడు, దమ్ముంటే నువ్వు వెళ్ళు. ఇందాక వచ్చారే వాళ్ళే విలియమ్స్ రెహమాన్, వీరాన్ని సెలెక్ట్ చేసుకుంది వాళ్ళే, పోయి అడుగు నిన్ను కూడా సెలెక్ట్ చేసుకోమని.
చేసిందే వెధవ పని. మళ్ళీ సిగ్గు లేకుండా సమర్థన నీ మొహానికి. రేపు వీరా ఏమంటాడో చూశాకే నీ సంగతి తేలుస్తాం. పదరా సింహ, వీడు తప్పించుకోకుండా కట్టేద్దాం అంటూ సుబ్బు చేయి పట్టుకున్నాడు. వాడి పాపాన వాడే పోతాడు. సింహ వదిలేయ్ బావా, వాడి పాపాన వాడే పోతాడు పద అంటూ కాళీ భుజంపై చేయి వేసి తీసుకెళ్లాడు. సుబ్బు ఇద్దరి వైపు కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విలియమ్స్ రెహమాన్తో మాట్లాడుతుండగానే చిట్టి విశిష్టతో, మేడం నేను వెళ్ళిపోతాను, నాకు వీరా అన్నను చూస్తే భయంగా ఉంది అన్నాడు. విశిష్ట ఊ అని తల ఊపింది. చిట్టి కామ్గా వెళ్ళిపోయాడు. విలియమ్స్ రెహమాన్ వెళ్ళిపోయాక వాన మొదలైంది. వీరా లోపలికి వచ్చి డోర్ వేశాడు. విశిష్ట ఏడుస్తూ వచ్చి తనను హగ్ చేసుకుని సారీ డాన్ నేను అంటూ తను చెప్తుంటే వీరా తన చేయి పట్టుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టాడు. నువ్వు ఇంకా ఏం చెప్పొద్దు జాను, నేనే పిచ్చినా కొడుకుని. ప్రేమ అంటూ నీ ఇష్టంతో సంబంధం లేకుండా తాళి కట్టాను. ముందు నుంచి నువ్వు చెప్తూనే ఉన్నావు ఇవన్నీ వదిలేయని, కానీ మొండినా కొడుకుని కదా వినలేదు అంటూ విశిష్ట ముందు చైర్ లాక్కుని కూర్చున్నాడు. బయట వాన పెద్దదై ఉరుముల సౌండ్ భయంకరంగా మొదలైంది. విశిష్టకి ఏడుపు ఆగటం లేదు. వీరా నువ్వెందుకు జాను ఏడుస్తున్నావు? నేను కదా ఏడవాలి, నువ్వు నీ ప్రేమతో నన్ను కట్టుపడేసినందుకు అన్నాడు బాధగా. వీరా అలా బాధపడుతుంటే విశిష్ట మనసు విలవిలలాడిపోతుంది. అలా అనకు baby, I love you so much అంటూ లేచి వీరా చేయి పట్టుకుంది. అదే అంటున్నా, నీదే ప్రేమ, నన్ను అందరి ముందు వెధవని చేసిన ప్రేమ. నాకంటూ ఎవరూ లేరని మీకు తెలుసు, నాకంటూ ఉన్నది నువ్వు మాత్రమే. అందుకే కదా నిన్ను నమ్మి నీకు చెప్పిన సీక్రెట్ సీక్రెట్ అంటూ నీ ఫ్యామిలీకి ఇటు ఈ నా కొడుకులకి చెప్పావు అన్నాడు సీరియస్గా. విశిష్ట అసలు జరిగింది అది కాదు, నేను కావాలని చెప్పలేదు, అనుకోకుండా చెప్పాల్సి వచ్చింది అనగానే, సరే చెప్పావు, మరి తర్వాత అయినా నాకు చెప్పాలి కదా జాను, ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. విశిష్ట ఏం మాట్లాడలేదు. పోనీ నేనే చెప్పనా, ఏంటిలే వీడికి చెప్పేదనేగా, ఇప్పుడు ఏంటి నేను రామ్గా మారి అన్నీ వదిలేసి చివరికి నాకు ఇష్టమైనవి నేను చేయాలనుకున్నవి కావాలనుకున్నవి అన్నీ వదిలేసి నీ వెనుక తోక ఊపుకుంటూ రావాలి. ఇందుకేనా నేను దుబాయ్ వెళ్ళటం నీకు ఇష్టమే అని నాటకమాడావు అని అడిగాడు. విశిష్ట లేదు బేబీ, అది నిజం.
ముందు నాకు నిజంగా ఇష్టం లేదు. కానీ ఏ రోజైతే నువ్వు నా కల నెరవేర్చావో ఆ రోజే ఫిక్స్ అయ్యా నువ్వు రామ్గా మారడానికి ఇష్టపడటం లేదని, నిన్ను అసలు ఆపకూడదని అంటూ కళ్ళు తుడుచుకుంది. సరే, నీ ప్రేమలో ఎటూ పిచ్చోడిని చేశావు, నమ్ముతాలే. అందుకే ఒక డెసిషన్ తీసుకున్నా అన్నాడు సీరియస్గా పైకి లేచి. విశిష్ట ఏంటిది అని అడిగింది కంగారుగా.